ప్రధాని మోదీ తెలంగాణపై ఫోకస్ పెట్టారు. అలా ఇలా కాదు, ఒక రేంజ్ లో. ఇక్కడ కొడితే ఏపీలోనూ రీసౌండ్ వినిపించేలా బీజేపీ ప్లాన్ చేయబోతోంది. దక్షిణాది నుంచి ప్రధాని మోదీ పోటీ చేయించే ఆలోచనలో బీజేపీ ఉంది. ఈ విషయంలో ఫుల్ క్లారిటీ అయితే ఉంది. కాకపోతే ఎక్కడి నుంచి? ప్రస్తుతానికి తెలంగాణ నుంచి ప్రధాని మోదీ పోటీ చేయదగ్గ స్థానాల అన్వేషణలో ఉన్నారు. ఆల్రెడీ రెండు స్థానాల గురించి చర్చించుకుంటున్నారు. ఇంతకీ ఏంటా సెగ్మెంట్లు?
తెలంగాణపై మోదీ అండ్ సోనియా ఫోకస్. దక్షిణాదిన సత్తా చాటాలని మోదీ, పట్టు బిగించాలన్న ప్లాన్తో సోనియా ఎంట్రీ. తెలంగాణలో దిగ్గజాల పోటీ. అన్ని పార్టీల టార్గెట్ లోక్సభ ఎన్నికలే. ఈసారి లోక్సభ ఎన్నికలు కాస్త ముందు రావచ్చు అన్న చర్చ జరుగుతోంది. అందుకే గాంధీ భవన్లో జరిగిన పీఏసీ సమావేశంలో లోక్సభ ఎన్నికలే కీలకాంశమైంది. ఈ మీటింగ్లో చేసిన తీర్మానాల్లో సోనియా గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేయడం అనేది కూడా ఒకటి. రాష్ట్రంలో అధికారం దక్కించుకున్న పార్టీగా ఆ టెంపోను ఇకపైన కొనసాగించాలనే ప్లాన్లో ఉంది కాంగ్రెస్. పైగా రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ స్థానాలు గెలిపించడమే సీఎం రేవంత్ రెడ్డి ముందున్న అతిపెద్ద టాస్క్. ఇందుకోసం ఇప్పటినుంచే సర్వేలు చేయిస్తున్నారు. ఎవరెవరిని పోటీకి దించాలనే దానిపైన ఇప్పటినుంచే సమాలోచనలు జరుగుతున్నాయి. బీజేపీ కూడా లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఓటింగ్ పర్సంటేజ్ కూడా రెట్టింపైంది. గత లోక్సభ ఎన్నికల్లో ఊహించని ఫలితాలు తెచ్చుకుంది బీజేపీ. ఏకంగా నలుగురు ఎంపీలు గెలిచారు. ఈసారి కూడా అందరూ ఆశ్చర్యపోయే ఫలితాలు సాధించాలి అనేది ఆ పార్టీ ప్లాన్. దక్షిణాదిన కర్ణాటక తప్ప బీజేపీకి పెద్దగా ఆదరణ లేదనే టాక్ ప్రతిసారీ వినిపిస్తోంది. దాన్ని మార్చేందుకు స్వయంగా ప్రధాని మోదీనే బరిలో దిగుతారని ప్రచారం జరుగుతోంది. మరీ ముఖ్యంగా ప్రధాని మోదీ తెలంగాణ నుంచి పోటీ చేయొచ్చు అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
చాలామంది దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పార్టీ క్యాడర్ కానీ నాయకులు కానీ పోటీ చేయాలని ప్రధానమంత్రిని కోరుతున్నారు. అది పార్టీ పార్లమెంట్ బోర్డు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాబట్టి అది పార్లమెంట్ బోర్డు తీసు నిర్ణయం తీసుకుంటే కానీ ఆ విషయం మనం చెప్పొచ్చు.
మోదీ పోటీ చేస్తే ఎక్కడి నుంచి, ఏ ఏ స్థానాలను పరిశీలిస్తున్నారు? రాష్ట్ర నాయకత్వం పరిశీలిస్తున్న స్థానాలేంటి?
ప్రధాని మోదీ గనక తెలంగాణలో పోటీ చేయదలుచుకుంటే ఖచ్చితంగా మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తారంటున్నారు. మల్కాజ్గిరినే ఎందుకు? ఎందుకంటే ఇదో మినీ ఇండియా. ఇక్కడ ఉత్తరాది వాళ్లుంటారు, దక్షిణ భారతదేశానికి చెందిన ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉంటారు, తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఉంటారు. అందుకే దీన్నో మినీ ఇండియా అంటుంటారు. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకపోయినా మాజీ మంత్రి మల్లారెడ్డి లాంటి వాళ్ళు మొదటిసారి ఇక్కడి నుంచి పోటీ చేసి గెలిచారు. కొడంగల్లో ఓడిపోయిన రేవంత్ రెడ్డి కూడా ఇక్కడి నుంచే ఎమ్మెల్యేగా గెలిచారు. సో కాస్త గట్టిగా శ్రద్ధ పెడితే ఈజీగా గెలవగలిగే స్థానమిది. పైగా ప్రధాని మోదీ పోటీ చేస్తున్నారంటే ఆ ఇంపాక్ట్ ఒక్క మల్కాజ్గిరిపైనే ఉండదు. తెలంగాణ వ్యాప్తంగా బీజేపీకి ఓట్లు, సీట్లు పెరగడానికి కారణమవుతుంది. నిజానికి గత ఎన్నికల్లో బీజేపీకి ముప్పై శాతం వరకు ఓట్లు రావాల్సి ఉంది. కానీ కొన్ని పొరపాట్ల కారణంగా పద్నాలుగు శాతం ఓటింగ్తోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దుబ్బాక, హుజూరాబాద్, జీహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో బీజేపీకి ఉన్న అవుట్ షేర్ నభూతో. ఇక గ్రేటర్ ఎన్నికలప్పుడైతే ఓన్లీ జీహెచ్ఎంసీ పరిధిలోనే బీజేపీకి ముప్పై ఐదు శాతం ఓట్లు వచ్చాయి. అప్పటి అధికార బీఆర్ఎస్కు బీజేపీకి మధ్య వచ్చిన ఓట్ల తేడా కేవలం ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు మాత్రమే. అంటే బీఆర్ఎస్కు బీజేపీ మధ్య జీహెచ్ఎంసీ ఎన్నికల్లో వచ్చిన ఓట్ల తేడా తొమ్మిది వేల లోపే. అంత బలంగా ఉన్న బీజేపీ ఒక్కసారిగా డౌన్ అయింది. నిజానికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓట్లు వచ్చాయని, రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే ఓట్ పర్సంటేజ్ డబుల్ వచ్చిందని చెప్పుకుంటున్నాం. కానీ జీహెచ్ఎంసీ నాటి ఊపుతో పోల్చితే తగ్గినట్లే లెక్క. తెలంగాణలో బీజేపీని తిరిగి ఆ గ్రాఫ్కు చేర్చాలంటే ఒక్క మోదీతోనే సాధ్యమని భావిస్తోంది బీజేపీ.
దేశ ప్రధానిగా గౌరవ మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దానిలో మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వారణాసి కానీ ఇంకా వేరు వేరు ప్రాంతాలు మార్చినటువంటి విధంగా ఈసారి మల్కాజ్గిరి నుంచి పోటీ చేయడం ద్వారా ఇటు తెలంగాణలో పాగా వేసే వేయడానికి, తెలంగాణలో గతంలో వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ నాలుగు ఎంపీ స్థానాలు వచ్చినటువంటి పరిస్థితిని చూసినటువంటి నేపథ్యంలో తెలంగాణ నుంచి పోటీ చేయడం ద్వారా ఇక్కడ దక్షిణాది రాష్ట్రం, ముఖ్యంగా తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలపైన కూడా ప్రభావితం చూపొచ్చు, మరిన్ని సీట్లు పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది, బీజేపీ వైపు ఓటర్లను ఆకట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది అనేటటువంటి విధంగా బీజేపీ పార్టీ నుంచి కూడా మోడీ గారు ఇటువైపు దృష్టి పెట్టడానికి ఆస్కారం ఉందనేది మనకు కనిపిస్తున్నటువంటి అంశం.
మోదీ అడుగు పెడితే గ్రాఫ్ పెరుగుతుందా? తెలంగాణలో బీజేపీకి ఓటింగ్ పెరుగుతుందా?
ఏ లెక్కన బీజేపీకి ఉపయోగపడుతుంది? మోదీ రాకముందు ఒక లెక్క, మోదీ వచ్చిన తర్వాత మరో లెక్క. ఈ ఈక్వేషన్ గత ఎన్నికల్లో ప్రూవ్ అయింది కూడా. అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా పది పదిహేను రోజులే ఉందనగా బీజేపీ పట్ల ఉన్న మూడ్ చాలా చాలా వీక్. స్థానిక నేతలు ఎంత కష్టపడుతున్నా ప్రచారం మొత్తం డల్గానే సాగింది. ఎప్పుడైతే ప్రధాని మోదీ అడుగు పెట్టారో తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ అమాంతం పెరిగింది. రాజకీయ విశ్లేషకులు కూడా అప్పటికప్పుడు తమ అభిప్రాయాలు మార్చుకున్నారు. తెలంగాణలో బీజేపీ సాలిడ్గా సీట్లు దక్కించుకుంటుందని చెప్పడం మొదలుపెట్టారు. బీజేపీకి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ఎక్కువ ఓట్లు వస్తాయని కూడా చెప్పారు. సర్వే సంస్థలు కూడా మోదీ ప్రచారం తరువాత తెలంగాణలో బీజేపీకి ఓట్లు సీట్లు పెరుగుతాయని చెప్పారు. చెప్పినట్టుగానే ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది బీజేపీ. పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఏకంగా రెండో స్థానంలో నిలిచింది. మరీ ముఖ్యంగా ఎప్పుడూ లేని విధంగా నలభై ఆరు నియోజకవర్గాల్లో బీజేపీ డిపాజిట్లు సాధించింది. అసలు బీజేపీకి ఫుట్ ప్రింట్సే లేవు అనుకున్న నియోజకవర్గాల్లో ఏకంగా పాతిక నుంచి ముప్పై వేల ఓట్లు సాధించింది. ఇదంతా ప్రధాని మోదీ చలవే. మోదీ చేపట్టిన రోడ్ షోలు, బహిరంగ సభలు తెలంగాణ సమాజంపై బాగా ఎఫెక్ట్ చూపించాయి. తెలంగాణపై మోదీ హవా ఉంటుంది అనడానికి ఇంకా ప్రూఫ్స్ కావాలా? రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలే ఇందుకు నిదర్శనం. ఈ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ నాలుగు ఎంపీ స్థానాలు గెలుస్తుందని ఎవరైనా ఊహించారా? సికింద్రాబాద్ తప్ప మరెక్కడా ఆశలు కూడా లేవు. అలాంటిది కేవలం మోదీ ఫోటోతోనే మిగతా మూడు పార్లమెంట్ స్థానాలు గెలిచారు. ఇప్పుడు గాని ప్రధాని మోదీ డైరెక్టుగా తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఆ ఇంపాక్ట్ రాష్ట్రం మొత్తం ఉంటుంది. ఇప్పటికే డబుల్ డిజిట్ లోక్సభ స్థానాలు గెలుచుకోవాలని బీజేపీ టార్గెట్ పెట్టుకుంది. మోదీ ఎంట్రీ ఇస్తే గనుక అనుకున్న లక్ష్యం ఈజీ అవుతుందని బీజేపీ వర్గాలే చెప్తున్నాయి. పైగా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి మంచి ఊపు మీదుంది. ఈసారి తెలంగాణ నుంచి వీలైనన్ని ఎంపీ సీట్లు సాధించాలని కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని కట్టడి చేయాలంటే ప్రధాని మోదీనే రావాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మల్కాజ్గిరి ఒక్కటే మోదీ ఆప్షనా? మరో స్థానం కూడా పరిశీలిస్తున్న బీజేపీ. పాలమూరు నుంచి పోటీ చేయించే ఆలోచన. ప్రధాని మోదీకి మల్కాజ్గిరితో పాటు మహబూబ్ నగర్ కూడా ఓ ఆప్షనే. ఒకవేళ పాలమూరు నుంచి మోదీ పోటీ చేస్తే ఈక్వేషన్స్ ఎలా ఉంటాయి?
బీజేపీ నేతలు ఏం చేసినా ఓ ప్లానింగ్ ఉంటుంది. పాలమూరులో బీజేపీకి బలముంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇక్కడి నుంచి ఎంపీ స్థానాన్ని కూడా గెలుచుకుంది బీజేపీ. ఎంపీ జితేందర్ రెడ్డి ఇక్కడి నుంచే ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో మహబూబ్ నగర్ అసెంబ్లీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ తరపున ఎన్ఎం శ్రీనివాసరెడ్డి విజయం సాధించారు. అంతెందుకు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ ఎన్నికలు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన ఉప ఎన్నికల్లో జనతా పార్టీ తరపున జైపాల్ రెడ్డి మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం నుంచే గెలిచారు. పైగా ఆర్ఎస్ఎస్ ఫుట్ ప్రింట్స్ బలంగా ఉన్న లోక్సభ నియోజకవర్గం ఇది. అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన డీకే అరుణకు దాదాపు మూడు లక్షల ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి వెళ్లినా సరే అతి తక్కువ సమయంలో అక్కడ బీజేపీకి మూడు లక్షల ఓట్లు వచ్చాయంటే అది సామాన్యమైన విషయం కాదు. ఆనాటి ఎన్నికల్లో పాలమూరులో బీజేపీ రెండో స్థానంలో నిలిచింది. ఈ ఫ్యాక్టర్స్ అన్నింటినీ పరిశీలించిన తరువాతే మహబూబ్ నగర్ ఎంపీ సెగ్మెంట్ నుంచి మోదీని బరిలో దించే ప్లాన్ చేస్తోంది బీజేపీ. బహుశా ప్రధాని మోదీ తెలంగాణ నుంచి పోటీ చేస్తున్నారు అన్న సంకేతాలిచ్చారు కాబోలు. తెలంగాణ బీజేపీ ఉరిమే ఉత్సాహంతో సన్నద్ధమవుతోంది. బూత్ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఎక్కడికక్కడ కమిటీలను వేసేందుకు రెడీ అవుతోంది. ఎన్నికల విధుల్ని కూడా విభజించి ముఖ్యమైన నేతలకు బాధ్యతలను అప్పగించాలని చూస్తోంది. ఈ కసరత్తు ఆల్రెడీ మొదలైంది కూడా. ఇందులో భాగంగానే రీసెంట్గా విస్తారక్ సమావేశం జరిగింది బీజేపీ ఆఫీస్లో. తెలంగాణ బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సాల్ నేతృత్వంలో ఈ భేటీ సాగింది. ఈ మీటింగ్లో నాయకులకు, పార్టీ శ్రేణులకు క్లియర్ కట్ మెసేజ్ పంపించారు. పైగా ఈ నెలాఖరులోగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గాని లేదా బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గాని తెలంగాణలో పర్యటించబోతున్నట్లు తెలుస్తోంది. ఇవన్నీ ఒకే సిగ్నల్ పంపిస్తున్నాయి. అదేంటంటే ఈసారి తెలంగాణ నుంచి ప్రధాని మోదీ పోటీ చేయబోతున్నారు అని.
ఒకప్పుడు ఇందిరాగాంధీ తెలంగాణలో పోటీ చేశారు. ఇన్నాళ్లకు కోడలు కూడా అడుగు పెట్టబోతున్నారు. అన్ని కలిసొస్తే ఖచ్చితంగా తెలంగాణ నుంచి పోటీ చేస్తారు సోనియా గాంధీ. ఆల్రెడీ తీర్మానం కూడా చేసేశారు, బాగానే ఉంది. కానీ ఇంతకీ సోనియా గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? అత్తగారు పోటీ చేసి గెలిచిన మెదక్ నియోజకవర్గమా? మరేదైనా సెగ్మెంట్ ని వెతుకుతున్నారా? సోనియా పోటీ చేస్తే తెలంగాణలోనే కాదు ఏపీ పైన ఇంపాక్ట్ చూపించాలి. అలాంటి నియోజకవర్గం ఏది?
తెలంగాణలో సోనియా గాంధీ పోటీ మల్కాజ్గిరి ఫస్ట్ ఆప్షన్ అవుతుందా? అత్త గెలిచిన మెదక్ను పరిశీలిస్తారా? అధిష్టానం మదిలో ఏముంది?
కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేయాలి. ఇది గాంధీ భవన్లో జరిగిన పీఏసీ సమావేశంలో చేసిన తీర్మానం. గతెన్నికల్లో రాహుల్ గాంధీ కూడా ఉత్తరాదిన, దక్షిణాదిన రెండు చోట్ల పోటీ చేశారు. ఈసారి సోనియా గాంధీని కూడా దక్షిణాది నుంచి పోటీ చేయించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అందులోనూ పదేళ్ల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో సోనియా గాంధీ ఎంపీగా పోటీ చేస్తే ఆ ఇంపాక్ట్ రాష్ట్రం మొత్తం మీద ఉంటుందని చెప్తున్నారు. ఒక్క తెలంగాణలోనే కాదు, మొత్తం తెలుగు రాష్ట్రాలపైన ఎఫెక్ట్ ఉంటుందంటున్నారు. అందుకే రెండు మూడు నియోజకవర్గాలు పరిశీలిస్తున్నట్టు చెప్తున్నారు. సోనియా గాంధీ తెలంగాణలో పోటీ చేయదలుచుకుంటే ఫస్ట్ ఆప్షన్ మల్కాజ్గిరి ఉంటుందంటున్నారు. ప్రధాని మోదీ కూడా మల్కాజ్గిరి నుంచే పోటీ చేయాలి అనుకుంటున్నారు. అదే జరిగితే ఇద్దరూ ఒకే నియోజకవర్గం నుంచి పోటీ చేయకపోవచ్చని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మల్కాజ్గిరి నుంచి గతంలో సర్వే సత్యనారాయణ ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. ఇక్కడి ఓటర్లు విభిన్నమైన తీర్పిస్తూ ఉంటారు. అందులోనూ రాష్ట్రంలో గెలిచిన పార్టీగా ఉన్నందున మల్కాజ్గిరి నుంచి సోనియా పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉంటాయంటున్నారు. ఒకవేళ మల్కాజ్గిరి కాకపోతే వేరే ఆప్షన్ ఉందా? ఖచ్చితంగా ఉంది. అదే మెదక్ నియోజకవర్గం. గతంలో ఇక్కడి నుంచే ఇందిరాగాంధీ పోటీ చేసి గెలిచారు. అందుకే సోనియా గాంధీని మెదక్ నుంచి బరిలోకి దింపితే చాలా ఈజీగా గెలుస్తారంటున్నారు. అసలు మెదక్ సెగ్మెంట్ను దృష్టిలో పెట్టుకుని తెలంగాణ నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలంటూ కాంగ్రెస్ నేతలు ఈ ప్రతిపాదన చేశారు. సోనియాను తెలంగాణ నుంచి పోటీ చేయించాలని పీఏసీ సమావేశంలో తీర్మానం చేశారు. సోనియా తెలంగాణ నుంచి పోటీ చేస్తే గనక రాష్ట్రంలో మరిన్ని ఎంపీ సీట్లు గెలవచ్చని కాంగ్రెస్ నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పైగా మెదక్ నియోజకవర్గానికి చాలా చరిత్రుంది. మెదక్లో ప్రచారం చేయకపోయినా ఇందిరాగాంధీ గెలిచారు. ఆనాడు మెదక్ నుంచి ఇందిరాగాంధీ పోటీ చేస్తున్నారని తెలియగానే ఆమెకు పోటీగా పది మంది హేమాహేమీలు బరిలో దిగారు. ఇందిరను ఓడించడమే లక్ష్యంగా పనిచేశారు. కానీ ఆ ఎన్నికల్లో మెదక్ ప్రజలు ఇందిరకు బ్రహ్మరథం పట్టారు. ఏకంగా రెండు లక్షల పైచిలుకు మెజార్టీని కట్టబెట్టారు. మెదక్ నుంచి ఇందిర పోటీ చేయడం ఎంత ప్రభావం చూపించిందంటే ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై లోక్సభకు మధ్యంతర ఎన్నికలు జరిగితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏకంగా నలభై ఒక్క ఎంపీ స్థానాలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ. మొత్తం నలభై రెండు లోక్సభ స్థానాల్లో ఓడింది ఒకే ఒక్క చోట. అక్కడ కూడా కాంగ్రెస్ యూ పార్టీనే గెలిచింది. ఇక తెలంగాణలో అయితే క్లీన్ స్వీప్. ఆనాటి ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతంలోని మొత్తం పదిహేనుకు పదిహేను సీట్లను కాంగ్రెస్ పార్టీనే చేజిక్కించుకుంది. ఆనాడు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడంతో మరోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు ఇందిరాగాంధీ. అలాంటి స్థానంలో తిరిగి సోనియాగాంధీని నిలబెట్టి తెలంగాణలో మెజార్టీ స్థానాలు గెలవాలి అనుకుంటోంది కాంగ్రెస్.
సరే, మల్కాజ్గిరి, మెదక్ కాకుండా మరో స్థానం ఏమైనా ఆలోచిస్తున్నారా? దానికి సమాధానంగా కరీంనగర్ను చూపిస్తోంది రాష్ట్ర కాంగ్రెస్. కరీంనగర్లోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై మొదటిసారి సోనియా గాంధీ మాట్లాడారని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ బీజేపీ పోటాపోటీగా ఉంది. అటు బీఆర్ఎస్ కూడా స్ట్రాంగ్గా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ రెండు పార్టీలకు చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా కరీంనగర్ నుంచే సోనియా గాంధీని బరిలోకి దించాలి అనుకుంటున్నారు. పైగా తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్కు, తెలంగాణ ఇచ్చిన లీడర్గా సోనియా గాంధీకి పేరుంది. అందుకే కరీంనగర్ నుంచి పోటీ చేసినా సరే సోనియా గాంధీ సులభంగా గెలుస్తారని పార్టీ నాయకులు చెప్తున్నారు. పైగా మొన్నటి ఎన్నికల్లో ఉత్తర తెలంగాణలోనూ కాంగ్రెస్ పార్టీ సత్తా చాటింది. దక్షిణ తెలంగాణను దాదాపుగా స్వీప్ చేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తన ఫోకస్ మొత్తాన్ని ఉత్తర తెలంగాణపై పెట్టింది. ఈ ప్రాంతంలో మరింత పట్టు బిగించాలి అంటే కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ ఎంట్రీతోనే సాధ్యమవుతుందని చెప్తున్నారు. అందుకే కరీంనగర్ కూడా రాష్ట్ర నాయకత్వం జాబితాలో ఉంది.
అలాగే సోనియా గాంధీ గారు మల్కాజ్గిరి కాకుండా మిగతా రాష్ట్రంలో ఏ ప్రాంతం ఏ ప్రాంతం నుంచి చేసినా కూడా ఆమెను భారీ మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ కోరుకుంటుంది. ముఖ్యంగా మెదక్ నుంచి ఒకవేళ ఆమె పోటీ చేస్తే బాగుంటుందనే అభిప్రాయం కూడా చాలామందికి ఉంది. ఎందుకంటే మెదక్ పార్లమెంటరీ స్థానాన్ని ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభైలో గెలుచుకున్నారు. ఆమెకు అత్యంత క్లిష్టమైన రాజకీయ పరిస్థితుల్లో ఉన్న సమయంలో తెలుగువారు ఆమెను ఎనభైలో ఇక్కడ గెలిపించి ఆదరించినారు. ఆమె వచ్చినాక మెదక్లో బాగా డెవలప్మెంట్ కూడా జరిగింది. అప్పుడు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అవన్నీ రావడం కూడా. సో ఆ సెంటిమెంట్తో సోనియా గాంధీ గారిని ఇక్కడ చేయమని తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటున్నారు.
సోనియా గాంధీ కోసం పరిశీలనలో ఉన్న మరో నియోజకవర్గం చేవెళ్ల. ఈ లోక్సభ నియోజకవర్గ పరిధిలోకి హైదరాబాద్లోని అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా ఉంటాయి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవనప్పటికీ ఓట్ల శాతం మాత్రం పెంచుకుంది. పైగా చేవెళ్ల ప్రాంతం కాంగ్రెస్ పార్టీకి సెంటిమెంట్. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఇక్కడి నుంచే పాదయాత్ర మొదలుపెట్టారు. ఒకవేళ సోనియా గాంధీ కనుక చేవెళ్ల నుంచి పోటీ చేస్తే మళ్లీ సెంటిమెంట్ పునరావృతం అవుతుందని చెప్తున్నారు. పైగా చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జిగా సీఎం రేవంత్ రెడ్డిని నియమించారు. అంటే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ను గెలిపించాల్సిన బాధ్యత సీఎం రేవంత్ రెడ్డిదే. బహుశా సోనియా గాంధీని చేవెళ్ల బరిలోకి దించే ఉద్దేశం ఉందేమో కాబోలు. ఈ నియోజకవర్గ బాధ్యతను సీఎం రేవంత్కు అప్పగించారనే టాక్ నడుస్తోంది. పైగా సోనియాపై విపరీతమైన అభిమానం చూపిస్తున్నందున ఆమె గెలుపు కోసం ఎన్నడూ లేనంతగా కష్టపడతారని, ఖచ్చితంగా గెలిపించి తీరుతారని చెప్తున్నారు. అందుకే సోనియా గాంధీ గనక తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఆ నియోజకవర్గాల లిస్టులో చేవెళ్లను కూడా చేర్చి చెప్తున్నారు.
ఏదేమైనా తెలంగాణలో ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా పోటీ మొత్తం తెలుగు రాష్ట్రాల రాజకీయాలపైనే ప్రభావం చూపించనుంది. తెలంగాణలో ఎక్కడ పోటీ చేసినా ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఏపీ మీద కూడా ఉంటుంది. ఆ రాష్ట్రంలోనూ సొంతంగా బలం పెంచుకోవడానికి ఇటు బీజేపీకి అటు కాంగ్రెస్కు అవకాశం ఏర్పడుతుంది. అందుకే ప్రధాని మోదీని గాని సోనియా గాంధీని గాని తెలంగాణ నుంచి పోటీ చేయించే పనిలో ఉన్నారు రెండు పార్టీల నేతలు. ఇంతకీ మోదీ, సోనియా తెలంగాణలో పోటీ చేస్తారా? చేస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తారో అనే విషయాల్లో క్లారిటీ రావాల్సింది.